కొనుక్కొచ్చుకునే వాళ్ళం. ఈ బట్టలు బిట్టలు అగాధం ఇయ్యాలి రేపు కొంటున్నట్టు కూడా కొనేవాళ్ళం కాదు. ఒక మంచి లేకుంటే ఒక భూమి కొనుక్కునే వాళ్ళం పైసలు జమ చేసి. అట్లా మన పూర్వీకులు కష్టపడతారు. అసలు పెట్టుబడే లేదు, అంతా కూడా రాబడి కిందనే ఉండేది. అయితే ఈ యొక్క వ్యవసాయం అనేది ఒక పెద్ద దీన్ని మనము ఇందులో ఉన్నది ఏంటంటే మొత్తం వ్యాపారం అంతా ఒక ఎత్తు, ప్రపంచంలో వ్యవసాయంలో ఉన్న ఉత్పత్తి కానీ వ్యాపారం కానీ ఒక ఎత్తు. ఇది గమనించిన అని చెప్పేసి స్టార్ట్ చేసిండ్రు. ఇంత మన భారతదేశాన్ని కూడా కొంత బలహీనం చేయాలని చెప్పేసి అంతర్జాతీయ సంస్థలు కూడా ఇచ్చేసాయి. అంటే యాక్చువల్ ఏంటంటే ఒక అరవై సంవత్సరాల క్రితం వరకు కూడా, అంటే పంతొమ్మిది వందల అరవై వరకు కూడా మన చాలా బ్రహ్మాండమైన వ్యవసాయం, యాభై ఐదు అరవై అరవై ఐదు వరకు కూడా. అరవై ఐదు తర్వాత ఇదైంది. అయితే పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల అంటే ఒక వంద ఇరవై సంవత్సరాల క్రితము ప్రపంచం అంతా కూడా వ్యవసాయ పరంగా నష్టం జరిగింది. అసలు ఉత్పత్తి లేదు, ఎక్కడ ఏం లేదు. అయితే బ్రిటిష్ వాళ్ళు వాళ్ళకు ఆశ్చర్యం వేసింది, అరే మనం ప్రపంచం ఇన్ని దేశాలు మన ఆధీనంలో ఉన్నాయి, అంతటా కూడా ఆహార సమస్య ఉంది, భారతదేశంలో ఆహార సమస్య లేదు, ఇది ఏంది అని పంతొమ్మిది వందల ఇరవైలో ఒక సైంటిస్ట్ను పంపిస్తారు అక్కడి నుంచి. ఆయన పేరు ఆల్బర్ట్ హోవార్డ్ అండ్ ఆయన మిసెస్ గ్యాబ్రియల్ సార్. భార్యాభర్తలు ఇద్దరు వచ్చేసి ఇరవై ఏళ్ళు అధ్యయనం చేస్తారన్న చిన్న చిన్న రైతులతో తిరిగి, మీ భారతదేశం ఒక గొప్పతనం ఏంది? అయితే మీ భారతదేశంలో చరిత్రలు చెప్తారు, మన అంగళ్ళ రత్న, మేము బయట దేశాల నుంచి వచ్చి అంగళ్ళ నుంచి అంగళ్ళ రత్నాలు ముత్యాలు రాసులు పోసి అమ్ముకుంటే మీరు ధాన్యం ఇచ్చి కొనుక్కున్నారట. మనం కదా సీతాఫల పండ్లు మనం కొనుక్కునే వాళ్ళం, జామ పండ్లు, ఇంకా రత్నపురి గడ్డలు, ఎల్లేరు గడ్డలు అటు కొని ఎట్లా కొనుక్కున్నామో మనము రత్నాలను, బంగారాన్ని, మాణిక్యాలను కూడా అలానే కొనుక్కున్నాం. పాట ఉన్నది అమరశిల్పి జక్కన్నలో ఉన్నదన్న. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మన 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 యొక్క ఒక గొప్పతనము. హనుమంతుడు ఆ సీతాన్వేషణకు వెళ్లే ముందట ఆయనకు ఆయన సంగతి తెలియదు కదా, అందరు చెప్పారు, హనుమా నువ్వు ఒక్కనివే ఈ యొక్క లంకకు వెళ్ళి నువ్వు దీన్ని సాధించరాగలుగుతావు, నీ గొప్పతనం ఇది అని. అందుకే నేను అనేది ఏంటంటే మీ అందరి గొప్పతనం, మనందరి గొప్పతనం ఒకసారి గుర్తు చేయడానికి చెప్తున్నా. ఇది.